299 రూపీస్ మాత్రమే ఈ శారీ ప్రైస్. మీరు ఏదన్నా మీ దగ్గర ఉన్న బ్లౌజ్ సెట్ చేసుకొని మీరు వేసుకోవచ్చు. బట్ ఇదంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ వచ్చేసింది చూసారా. ఇది ప్యూర్ కాటన్ అండి. కలర్ నెక్స్ట్ కొంచెం ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి విత్ బ్లౌజ్ అండి. ప్రైస్ కూడా చాలా తక్కువ, జస్ట్ ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఈ శారీ ఎంతో ఈ శారీ కూడా అంతే, 600. అండ్ ఎక్కువగా లైక్ చేసే శారీ. ఇదిగోండి బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది లోపల నుంచి. Grey and navy blue combination చాలా చాలా బాగుందండి ఈ శారీ అయితే. హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. Good morning. So night నేను సరిగ్గా నిద్రపోలేదండి. సో అందుకు నా ఐస్ చూస్తే మీకు అర్థమవుతుంది, నా ఐస్ ఎక్కడో లోపలికి వెళ్ళిపోయాయి. నా ఫేస్ చూస్తే మంచి బిగ్గా కనిపిస్తుంది కదా. సో నిన్నే చేద్దాం అనుకున్న ఈ వీడియో, కానీ కుదరలేదండి. నైట్ ఇంట్లో పిల్లలు ఉంటే అంతే కదా, మనకి సరిగ్గా నిద్ర, మనం నిద్రపోవాలన్నా కానీ వాళ్ళు ఏదో ఒకటి చేసేస్తూ ఉంటారు. నైట్ టైం కొన్నిసార్లు పిల్లలు నిద్రపోరు కదా. సో అందుకే నా ఫేస్ క్లియర్గా ఉట్టి పడుతుందండి, అసలుకి చాలా బిగ్ ఫేస్ లాగా కనిపిస్తుంది. సో ఎనీవే మీతో కొన్ని శారీ షేర్ చేస్తా. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ, మంచి మంచి చీరలు. మీకు తెలుసు కదా, నేను ఎప్పుడూ నేను డైలీ డైలీ వీడియోస్ ఏం పెట్టట్లేదండి, నేను మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు నేను చూపించే ఏమైనా నచ్చితే. సో ఇంకొక విషయం అండి, నేను లాస్ట్ వీడియోలో ఫ్రీ షిప్పింగ్ పెట్టాను కదా. ఫ్రీ షిప్పింగ్ పెట్టడం వల్ల నేను కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొన్నానండి. అందుకు ఈ వీడియోలో ఇప్పుడు నేను చూపించే ఏ శారీకైనా కానీ ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి. జనాలు ఏంటి అంటే ఫాస్ట్గా రావడానికి చూస్తున్నారు. సో ఫాస్ట్గా రావాలి అంటే షిప్పింగ్ ఛార్జ్ పెట్టుకోవాల్సిందే అండి. సో నార్మల్గా ఫ్రీ షిప్పింగ్తో నేను చాలా ఇబ్బందులు పడ్డాను నిజంగా. ఈసారి నేను చాలా సఫర్ అయ్యాను ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం వల్ల. సో అందుకు నేను మీకు వాళ్ళని అడిగాను షిప్పింగ్ ఛార్జ్ తగ్గించండి అని చెప్పి. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి మాత్రం 60 రూపీస్ అండి షిప్పింగ్. అలానే ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి మాత్రం 80 రూపీస్ అండి షిప్పింగ్. మీరు ఎన్నన్నా తీసుకోండి, నేను ఛార్జ్ చేసేది మాత్రం అంతే. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి 60 రూపీస్, ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి 80 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎవరైనా అదర్ అంటే లక్నో సంథింగ్, కర్ణాటక, చెన్నై, మీ దాంట్లో మాత్రం మీరు ఏవైనా తీసుకోండి, నేను ఛార్జ్ చేసేది 100 రూపీస్ మాత్రమే. ఓకేనా? ఎన్ని ఒకటి తీసుకోండి, రెండు తీసుకోండి, మూడు తీసుకోండి, బట్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే జనాలు వెయిట్ చేయలేకపోతున్నారండి, లేట్ అయితే వెయిట్ చేయలేకపోతున్నారు అనమాట. సో దానికి నన్ను క్వశ్చన్స్ అడగడం నాకు అది అంత కరెక్ట్ అని అనిపించలేదు. సో అందుకే నేను షిప్పింగ్ ఛార్జ్ పెట్టేశాను ఈసారి. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోండి. చాలా చాలా బాగున్నాయి. ఈసారి నేను Cotton sarees తీసుకొచ్చాను, ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి షిబోరి ప్రింట్ వచ్చిందండి. 60 గ్రామ్స్ క్లాత్ అనమాట మనకు వచ్చేసి. అంటే దీనికి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇక్కడ చూసారు కదా, మనకి శారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ వైట్ కలర్. ప్రతి శారీకి కూడా white colour blouse. But price చాలా చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ 699 రూపీస్ మాత్రమే ఈ శారీ ప్రైస్. చాలా చాలా తక్కువ, చాలా చాలా బాగుంటుంది. సో దీంట్లో ఉన్న కలర్స్ నేను మీతో షేర్ చేస్తాను. సో ఈ బ్లౌజ్ వచ్చేసి చూసారా, మనకి 38-40 సైజ్ వరకు ఈ బ్లౌజ్ అవైలబుల్ వస్తుందండి. మ్యాక్సిమం 38-40కి రీచ్ అవుతుంది అనమాట ఈ బ్లౌజ్. సో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకొని కొనుక్కోవచ్చు. నేను నాకు వచ్చేసి ఒక 37 అలా ఉంటుందండి. 37, 38 అంటే నాకు వీపు విడ్త్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో నాకు లూజ్ ఉందన్నమాట. చూసారా ఎంత లూజ్ ఉందో చూసారా. సో మ్యాక్సిమం 40 వరకు అయితే ఇది వస్తుంది, ఓకేనా. అలానే దీంట్లో ఉన్న కలర్స్ నేను మీతో షేర్ చేస్తాను. ఇక్కడ నేను కట్టుకున్న కలర్ లాంటిదే సేమ్, అంటే డిజైన్ అంతా కూడా ఇక్కడ నేను మీకు పక్కన పెడతాను, మీరు చూసుకోండి, ఓకేనా. నేను వేసుకున్న కలర్ లాంటిదే అండి. ఇక్కడ నేను మొత్తం అయితే ఓపెన్ చేయను, మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తే నేను పంపించేటప్పుడు అపీరెన్స్ కరెక్ట్గా ఉండదండి. సో అందుకు ఇది చూసారా, క్లాత్ చూసారా ఎంత మెత్తగా ఉందో. మనకి పళ్ళుకి టజల్స్ కూడా వచ్చేసాయండి. అంటే ఇప్పుడు షిబోరి ప్రింట్ అనేది మంచి ఫేమస్ అండి, బాగా బాగుంటున్నాయి అనమాట, బాగా నడుస్తున్నాయండి అసలుకి. నేనే చాలా శారీస్ అమ్మా అనమాట. అవి అంటే స్టైలిష్గా మోడర్న్గా ఉండడానికి ఈ Ready to wear saree కదా ఇది, మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చండి, ఆలోచించాల్సిన పనే లేదు. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. డెలివరీ ఛార్జ్ కూడా తగ్గిపోయింది కాబట్టి మీరు ఎన్నైనా తీసుకోండి, ఓకేనా. నేను ఛార్జ్ చేసేది అయితే తక్కువే ఛార్జ్ చేస్తా. చెప్పాను కదా, ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి వచ్చేసి 80 రూపీస్, తెలంగాణ వచ్చి 60, అదర్ ఎక్కడైనా ఉన్న వాళ్ళకి మాత్రం 100 రూపీస్, ఓకేనా గైస్. సో ఇది ఒక కలర్, నేను వేసుకున్న కలర్, మీరు చూస్ చేసుకోండి. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చేస్తుంది. సో అట్లానే ప్యాకింగ్ ఇలా వస్తుంది అనమాట. మనకి ఫోటో కూడా వచ్చేస్తుంది ఇట్లాగా, ఇదిగోండి ఫోటో. అలానే ఇది మెంతి కలర్, అంటే ఎల్లోలో మెంతి కలర్ అనమాట. ఇది మా ఎల్లో కలర్ అయితే కాదు, మెంతి కలర్. సో ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అలానే దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తాను. పింక్ కలర్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి మనకి టాజల్స్ అన్నీ వచ్చేస్తాయండి మనకి పళ్ళుకి. క్లాత్ వచ్చేసి మీరు చూస్తే మంచి 60 గ్రామ్స్ క్లాత్ అండి. ఇక్కడ చూసారా, చాలా మెత్తగా ఉంటుంది. సో ఇదొక కలర్. సో అలానే ఇది బ్లూ కలర్ అండి, బ్లూ చాలా బాగుంది ఇది కూడా. బ్లూ అంటే నావీ బ్లూ కాంబినేషన్. సో నేను కట్టుకుంది కొంచెం green, navy blue, something white, ఇలా అన్నిట్లో మనకి వైట్ మిక్స్ అయితే ఉంటుందండి. టాజిల్స్ చూసారా వైట్ ఇట్లాగా. సో ఇదొకటి చాలా బాగుందండి కలర్స్ అయితే. మీకు స్టాక్ అయిపోతుందని ఇబ్బంది ఏం పడకండి, ప్రతి దానికి కూడా స్టాక్ అయితే ఉంది, ఓకేనా. ఇదిగోండి ఇది red colour, red and white colour combination. So wine colour చాలా మంది ఇష్టపడతారు కదా, సో వైన్ కలర్.
ఇది కొంచెం ఓపెన్ చేస్తాను మీకు. ఇదిగోండి, ఇలా ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది వైన్ కలర్కి. వైన్ కలర్ చాలా బాగుందండి. అలానే గ్రీన్ కలర్, ఇదిగోండి. అన్ని కలర్స్ అన్ని చాలా బ్రైట్ బ్రైట్. నేను ఎప్పుడు బ్రైట్ కలర్స్ బాగా ఇష్టపడతానండి. సో అందుకే బ్రైట్ కలర్స్ తెస్తూ ఉంటాను అనమాట ఎక్కువ. సో షిబోరి ప్రింట్, మంచి లేటెస్ట్ ప్రింట్. సో మీరు తీసుకోవాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవండి ఈ శారీలో ఉన్న కలర్స్ అయితే ఇవి. ఇప్పుడు నేను వచ్చేసి మీకు Cotton sarees చూపిస్తాను. చాలా చాలా తక్కువ ప్రైస్కి షేర్ చేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి, బ్లౌజ్ రాదనమాట దీనికి. ప్యూర్ కాటన్, 5.5 మీటర్ ఉంటుందన్నమాట శారీ మాత్రం. ఇదిగోండి శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, 5.5 మీటర్ ఉంటుంది, ప్యూర్ కాటన్ అండి. జస్ట్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే ఈ శారీ ప్రైస్. మీరు ఏదన్నా మీ దగ్గర ఉన్న బ్లౌజ్ సెట్ చేసుకొని మీరు వేసుకోవచ్చు. బట్ ఇదంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ వచ్చేసింది చూసారా. ఇది ప్యూర్ కాటన్ అండి. కలర్స్ వచ్చేసి నేను మీతో షేర్ చేస్తాను ఏం కలర్స్ ఉన్నాయి ఏంటి అని. సో ఇదండి, అన్నీ కూడా డస్టీ కలర్స్ అండి. డస్టీ కలర్స్ చాలా చాలా బాగున్నాయి. సో ఇదొకటి మీరు డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి సమ్మర్లో చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతాయండి. సమ్మర్ మొత్తం యూజ్ చేసుకున్న తర్వాత యూజ్ చేయకపోయినా పర్లా, ఎందుకంటే శారీ ప్రైస్ చాలా తక్కువ కదా, జస్ట్ ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. సో దీంట్లో ఇదొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి, లైట్ పింక్, నెక్స్ట్ కొంచెం ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. చూడండి, ప్యూర్ కాటన్ అండి ఇవి. ప్రింట్ కూడా మీరు చూసి మీకు అర్థమవుతుంది, చాలా చాలా బాగుంటాయి, చాలా మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఉతక్క ముందే ఇవి చాలా మెత్తగా ఉంటాయండి, ఉతికిన తర్వాత ఇంకా బాగుంటాయి అన్నమాట. సో ఇదొకటి విత్ బ్లౌజ్ కూడా ఉన్నాయి చూడండి. ఇదొకటి బ్లూ కలర్ అండి. కలర్ పోవడం అదంతా ఏమీ ఉండదండి, ఉతికే కొంది ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. Pure cotton, just only 299, shipping extra ఉంటుంది. ఇదిగోండి, ఇదొకటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ మీకు నేను షేర్ చేసిన విత్ బ్లౌజ్ ఉన్న Cotton sarees చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇది వచ్చేసి విత్ బ్లౌజ్ అండి. ప్రైస్ కూడా చాలా తక్కువ, జస్ట్ ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఈ శారీ ఎంతో ఈ శారీ కూడా అంతే, 699 రూపీస్కి ఈ శారీ మనకి అవైలబుల్ ఉంది. ఇదిగోండి, చాలా బాగుంది. ఇక్కడ ప్రింట్ అంతా మనకి ఎలాగంటే ఒక మంచి కలంకారీ ప్రింట్ వచ్చేసింది. ఈ మధ్య ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి. దీంట్లో వచ్చిన బ్లౌజ్ చూపిస్తాను. సో ఇది దీంట్లో వచ్చిన బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ సేమ్ ప్రతిదానికి ఇలానే ఉంటుందండి, లోపల బ్లౌజ్ ఉంటుంది. నేను మీకు కలర్ షేర్ చేస్తాను. ఇది ఒకటి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్, అలానే green and cream colour combination.
అలానే పర్పుల్ అండ్ కొంచెం లెమన్ ఎల్లో కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడంతా మనకి బాందిని డిజైన్ వచ్చేస్తుంది. పైన అంతా చూసారా బాందిని డిజైన్. నెక్స్ట్ చాలా మంది ఎక్కువగా లైక్ చేసే శారీ ఇదిగోండి. బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది లోపల నుంచి. Grey and navy blue combination చాలా చాలా బాగుందండి ఈ శారీ అయితే. సూపర్ డిజైన్, నాకు బాగా నచ్చింది. సో అలానే మనకి ఇదిగోండి, సో లోపల ఉంటుంది, ఇరుక్కుపోతుంది, ఇక్కడ ఉంది బ్లౌజ్. సో అలానే ఇది వచ్చేసి మనకి purple and green colour combination చాలా బాగుంది. జస్ట్ ఓన్లీ 699 రూపీస్కి ఈ శారీ మనకి అవైలబుల్ ఉంది. సో మొత్తం శారీస్ అన్నీ ఇవి. నచ్చితే మీకు ఏదైనా తీసుకోవడానికి చూడండి, ఓకేనా. సో నెక్స్ట్ నేను మీతో ఇంకొక విషయం అయితే షేర్ చేయాలండి. చాలామంది అనుకుంటున్నారు కదా, నేను Divorce తీసుకున్నాను, ఒళ్ళు కొవ్వెక్కింది, మొగుడిని వదిలేసింది, సంథింగ్ ఏంటేంటో క్వశ్చన్స్ నన్ను నేను ఏవైతే నా చెవికి వినిపించకూడదు అనుకున్నానో, సో అలాంటి క్వశ్చన్స్ నేనైతే చాలా చాలా విన్నానండి. చాలా చాలా మంది నెగిటివ్గా అనుకున్నారు, చాలామంది కూడా నన్ను నెగిటివ్గా అనుకున్నారు. నేను అప్పుడు ఒకే మాట చెప్తున్నా, ఇప్పుడు ఒకే మాట చెప్తున్నా, అందరినీ ఒక చిన్న పాయింట్తో అంచనా వేయొద్దు అని చెప్పి నేను ఎప్పుడు చెప్తానే ఉంటానండి. తను మూవీస్లోకి వెళ్తుంది అందుకే ఇలా చేస్తుంది, తనకి ఫ్రీడమ్ కావాలి సో అందుకే ఇలా చేస్తుంది, తను ఉంటే తనకి ఫ్రీడమ్ ఉండదు కదా. సో 1.25 లక్ష క్వశ్చన్స్ అన్నీ కూడా చాలామంది నాకు కావాలని నెగిటివ్ కామెంట్స్, నన్ను చాలా బ్యాడ్గా చూపించడానికి కొంతమంది నాకు తెలిసిన వాళ్ళే అవ్వచ్చు, కొంతమంది యూట్యూబ్లో ఎవరు కామెంట్ పెడుతున్నారో తెలియదండి, అవి అయిన వాళ్ళు పెడుతున్నారో తెలియదు, కాని వాళ్ళు పెడుతున్నారో తెలియదు అనమాట. సో అలా ఉంటుంది. అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేమన్నమాట, వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి మనం అలాంటి వాళ్ళని. సో ఇంకొక విషయం వచ్చేసి, ఎందుకు వీళ్ళు ఇలా పెడుతున్నారు ఏంటి అని నేను కూడా ఒకటి ఆలోచించాను. అంటే నా సైడ్ నుంచి ఏమన్నా రాంగ్ ఉందా, నేను అసలు విషయం చెప్పకపోవడం వల్లే వీళ్ళు ఇలా కామెంట్స్ పెడుతున్నారా అని నాకు అనిపించింది. సో అందుకు నేను డిసైడ్ అయ్యాను అనమాట, అసలు విషయం చెప్పేద్దాం, ఎందుకు వచ్చింది బాధ. సో ఆ విషయం చెప్పిన తర్వాత చాలామంది బాధపడతారు, చాలామంది తను ఎందుకన్నాను అంటే నన్ను చాలామంది అనుకున్నారు కదా బ్యాడ్గా, తనని ఎందుకు ఇలా అనుకున్నామని వాళ్ళు వాళ్ళే రియలైజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది వన్స్ ఒకసారి నేను చెప్పిన తర్వాత. సో నేను అందుకే చెప్పాలని అనుకుంటున్నాను అనమాట, అసలు ఏం జరిగింది ఏంటి నా లైఫ్లో, ఎవరు కావాలని వాళ్ళ లైఫ్ని ఎవ్వరూ కూడా పాడు చేసుకోరు. సో అట్లానే నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి నా గురించి బాగా తెలుస్తుంది, చాలామందికి కూడా నా గురించి బాగా తెలుస్తుంది. లేకపోతే నా గురించి ఎవరికి తెలియదండి, ఎవరు పట్టించుకోరు కూడా. అసలుకి ఈ అమ్మాయి ఎవరు, ఏంటి, స్రవంతి ఎవరు, పలానా ఇప్పుడంటే నేను యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి పలానా Sravs beauty and home channel, తను ఇప్పుడు పిల్లలతో ఉంటుంది, వాళ్ళ husband లేరు, సంథింగ్ ఇలా చాలా రకాల క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి. సో ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళు నవ్వుతున్నారంటే వాళ్ళ వెనకమాల అంత హ్యాపీనెస్ ఉందని కాదు, చాలా సాడ్స్ ఉన్నాయని అర్థం. సో ఇలా అందరికీ జరగాలని ఏం లేదు, అందరూ హ్యాపీగానే ఉండొచ్చు, అందరూ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయొచ్చు. సో అలా అని చెప్పి అందరి లైఫ్స్ వెనకమాల ప్రాబ్లమ్స్ ఉండాలని లేదు, హ్యాపీనెస్ ఉండాలని కూడా లేదనమాట. సో ఎప్పుడండి నా మ్యారేజ్ అయ్యి 6 years అయిపోయింది. గగన్కి ఇప్పుడు 6th running అనమాట, యోమికాకి 2. చాలామంది అడుగుతున్నారు యోమికాకి ఇంకా మాటలు రాలేదు ఏంటి అని చెప్పి. సో యోమికాకి ఇప్పుడు జస్ట్ 2 కంప్లీట్ అయిందండి మొన్న నవంబర్ 8కి. తను ఇప్పుడిప్పుడే అమ్మ అంటుంది, మామ అంటది, వాళ్ళ మామని మామ అంటది, అమ్మమ్మ అంటది, ఇలా చిన్న చిన్న మాటలు అయితే మాట్లాడుతుంది కానీ పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడట్లేదండి యోమిక. సో <laughs> తొందరలో మాట్లాడుతుంది. ఎట్లయినా గగన్కి కూడా మాటలు చాలా లేట్ అండి, యోమికకి కూడా అలానే మాటలు లేట్ అని నేను అనుకుంటున్నాను అనమాట. సో మాటలు అయితే మాట్లాడుతుంది, భయపడాల్సిన పని ఏమీ లేదు. చిన్నప్పుడు నేను కూడా ఇలానే భయపడి గగన్ని నేనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళానండి. ఎప్పుడైనా నేను కూడా కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయ్యేదాన్ని పక్కన వాళ్ళ మాటలకి, గగన్కి ఇంకా మాటలు రావట్లేదు మాటలు రావట్లేదు అని చెప్పి. సో తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ అన్నారు, వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు ఏదో ఒకటి చెప్తానే ఉంటారండి, కొన్ని రోజులు ట్రైనింగ్ తీసుకోండి, బాబు మాట్లాడుతున్నాడు, కొంచెం లేట్ అవుతుంది, ఇది మనం చెప్పలేము, 10 సంవత్సరాల తర్వాత మాట్లాడొచ్చు, 5 సంవత్సరాల తర్వాత మాట్లాడొచ్చు అని చెప్పి. సో దాన్ని మీరు అసలు ఏం బిలీవ్ చేయకండి, దయచేసి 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 అలాంటివి మీరు బిలీవ్ చేయకండి, ఓకేనా? అలాంటివి మీరు బిలీవ్ చేశారు అంటే డబ్బులన్నీ కూడా అయిపోగొట్టుకున్నట్టే అనమాట. సో నేను చెప్పేదైతే అది. వీడియోస్ పెట్టట్లేదు కదా, వీడియోస్ కొంచెం నాకు కూడా ఇంట్రెస్ట్ లేదండి, అస్సలు నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. అలా పడుకొని ఉంటున్నాను, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నాను, థింకింగ్ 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 చాలా ఎక్కువ థింక్ చేస్తూ ఉంటాను అబౌట్ లైఫ్. లైఫ్ ఎలా లీడ్ చేయాలి ఏంటి అంటే ఉన్నట్టుండే నా లైఫ్లో చేంజ్ వచ్చేసింది కదా. సో ఆ చేంజెస్కి అసలు ఏమైంది ఏంటి అని నేను మీతో షేర్ చేస్తాను, నేను మీతో రేపటి వీడియోలో షేర్ చేస్తానండి ఇదంతా కూడాను. బట్ ఎవరిని కూడా ఒక దాంతో అంచనా వేయొద్దని ఎప్పుడు చెప్తానండి, నేను ఎప్పుడు చెప్తానే ఉంటానన్నమాట. మన లైఫ్ ఎప్పుడు ఒకలాగా ఉండదండి. ఇప్పుడు మీరు నన్ను అన్నారు, రేపు మీ లైఫ్ కూడా అలా ఉండొచ్చు, చెప్పలేం కదండి. నేను కూడా అనుకునేదాన్ని, నేను కూడా హ్యాపీగా ఉన్నప్పుడు అబ్బా నా లైఫ్ ఇంత బాగుంది, ఎవరి లైఫ్ అయితే బాగాలేదు, ఎవరి లైఫ్ అయితే కష్టాలు ఉన్నాయో, అమ్మో నా లైఫ్ ఇలా అయితే అప్పుడు నా పరిస్థితి ఏంటి అన్న ఒక ఇది వచ్చేసేదండి నాకు మైండ్లోకి వచ్చేదన్నమాట. అమ్మమ్మో ఇలాంటివి అనుకోకూడదు, ఇలాంటివి అనుకోకూడదు అని కూడా అనుకునేదాన్ని. సో ఫైనల్లీ నా లైఫ్ కూడా అలా వచ్చేసరికి నాకు తెలిసిందనమాట ఆ పెయిన్, ఆ బాధ. ఇప్పుడు నా లైఫ్లోకి ఎంత పెద్ద కష్టం వచ్చినా కానీ నేను భరించగలనండి, నేను భరించగలను అనమాట. ఇప్పుడు నా లైఫ్లో చాలా పెద్ద, నేను చాలా భరించాను. ఈ 6 years married life, support ఎవరు లేకపోవడం, ఓన్గా ఎర్న్ చేయడం, సో ఇదంతా వన్స్ పెళ్ళైన వాళ్ళకి చాలా కోరికలు ఉంటాయండి. అంటే అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఇలా లైఫ్ ఎంజాయ్ చేయాలి అని చెప్పి. సో అది నా లైఫ్లో లేదు, మెయిన్ అది లేదండి. అంటే నా ఓన్గా నేను ఎర్న్ చేయడం, ఫ్యామిలీని అంతా చూసుకోవడం, సో ఇదంతా నాకు ఒక బడ్డన్లాగా అయిపోయిందనమాట. నాకు కొన్నిసార్లు టైం ఉండదండి, కొన్నిసార్లు నాకు ఏదన్నా చేయాలన్నా కూడా టైం ఉండదన్నమాట. సో నాకు వీడియోస్ తీయడంతోనే నా లైఫ్ అంతా అలా గడిచిపోయింది అనమాట పెళ్ళైన దగ్గర నుంచి. ఎందుకంటే అది నా అవసరం. Gagan, Gagan please decrease the sound. ఇంకా మన మాట వినిపించుకోడు, ఇంకా అలానే పెట్టేస్తూ ఉంటాడండి గగన్. సో పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. అలా అని చెప్పి నాకేదో ఓ వచ్చేస్తుందని కాదు, నాకేదో వచ్చిన దాంతో పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా. ఈ మధ్య చాలా ఇంప్రూవ్ చేసుకున్నాను నేను ఇంగ్లీష్. ఏదైనా ఒకటి ఇంట్రెస్ట్ ఉంటే మనం అన్నీ కూడా చేయాలండి. ఇప్పటి నుంచి మాట్లాడడం అలవాటు అయితే నేను బయటికి వెళ్ళినా కూడా వాడితో గగన్ అండి యోమికకి బాగా వచ్చు. యోమిక ఏదైనా తీసుకుందనుకోండి, ఇప్పుడు ఈ శారీ తీసుకుందనుకోండి, అమ్మ మైన్ మైన్ అమ్మ మైన్ మైన్ అంటది అనమాట. అంటే మనం మాట్లాడుతూ ఉంటే పిల్లలకి అలా అలవాటు అయిపోతూ ఉంటుంది అనమాట. సో బేసిక్గా నాకు ఇలాంటి శారీస్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎలా ఉంటాయంటే మంచిగా నీట్గా బాగా అందంగా స్టైలిష్గా ఉంటాయన్నమాట. చూడండి ఎంత స్టైల్గా ఉందో శారీ అయితే. తీసుకోండి, ఇలాంటివి తీసుకోండి. నేను ఫ్రీక్వెంట్లీగా చీరలు తీసుకురాకపోవడానికి రీజన్ ఏంటి అంటే నాకు పెద్దగా నచ్చవండి, నాకు ఒక పలానా నచ్చవన్నమాట, ఏవి నచ్చవు. సో అందుకే నేను టైం తీసుకొని టైం తీసుకొని అలాగా తీసుకొస్తూ ఉంటాను. ఫ్రీక్వెంట్లీగా తీసుకొస్తే నాకు బిజినెస్ జరుగుతుంది, చాలా బాగా జరుగుతుందండి. చాలామంది బాగా తీసుకుంటున్నారు, చాలా బాగా నమ్ముతున్నారు నా దగ్గర శారీస్ తీసుకుంటా. కానీ నేను ఎదుర్కొన్న ఒకటి ఏంటి అంటే కొంచెం డెలివరీస్ ఏంటి అంటే మనము ఫ్రీ డెలివరీ ఇచ్చేటప్పుడు కొంచెం లేట్ అవుతుందండి. నేను వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వెయ్యాలి, వాళ్ళు వచ్చి పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వచ్చి తీసుకోవడానికి అవ్వదు, నేను వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వెయ్యాలి. సో అలా వేస్తే ఒకరోజు ఒకటే ఉంటుంది, ఒకరోజు 10 ఉంటాయి అన్నమాట. సో లేట్ అవుతుంది, ఒక 3-4 డేస్ లేట్ అవుతుంది. కొంతమంది ఏంటంటే ఆగలేకపోతున్నారండి. సో అలా ఆగలేకపోవడం వల్ల నేను ఇంకొకటి డిసైడ్ అయ్యా, సర్లే ఎన్ని ఉంటాయని మనం వేసేద్దాము, డెలివరీ ఛార్జ్ చేద్దాము. సో అప్పుడైతే కొంచెం వాళ్ళకి ఫాస్ట్గా వెళ్తే వాళ్ళు సాటిస్ఫైగా ఫీల్ అవుతారు అని చెప్పి నేను అనుకుంటున్నానండి. సో కొంతమంది ఏంటి అంటే శారీకి అయితే మనీ ఇచ్చేస్తారండి, కొంచెం డెలివరీ ఛార్జ్ వాళ్ళ ఇంటికి సేఫ్గా రావాలి అంటే డెలివరీ ఛార్జ్ కంపల్సరీ అండి. మీరు ఎక్కడికైనా బయటికి షాపింగ్కి వెళ్ళాలన్నా కానీ మీరు ఒక 100 రూపీస్ 200 రూపీస్ లేనిది షాపింగ్ మాల్కి వెళ్ళడానికి లేదు కదా. సో ఇదెంత అండి, జస్ట్ 100
చాలామంది మేము డివోర్స్ తీసుకున్నాం అది ఇది అని చెప్పి పుకార్లు పుట్టించారండి. నేనైతే నా నోటి ద్వారా ఎప్పుడు కూడా చెప్పలేదు మీకు మేము డివోర్స్ తీసుకున్నాం డివోర్స్ తీసుకున్నాం అని చెప్పి. డివోర్స్ తీసుకోలే, ఏం తీసుకోలేదండి. మా ఇద్దరి మధ్య అంత గొడవలు ఏముంటాయి చెప్పండి, మేమిద్దరం ఎంత బాగుంటాం, అలా ఏం లేదు. సో మేమిద్దరం చాలా అండర్స్టాండింగ్ అనమాట, అలా ఏం లేదు. మీరు అలా అస్సలు అనుకోవద్దు, నేను చెప్తాను మీకు అసలు ఏంటి అని మొత్తం.
ప్రైస్ తగ్గించి ఇవ్వాలి. సో ఆ ఉద్దేశంతో నేనైతే ఇస్తున్నానండి, అలా ప్లాన్ చేశాను. బట్ ఫ్రీ డెలివరీ ఆప్షన్ అయితే వర్కౌట్ అవ్వలేదు. ఎందుకు వచ్చిన బాధ, మీరు ఇబ్బంది పడకూడదు, నేను ఇబ్బంది పడకూడదు. నాకేంటి అంటే మెయిన్గా టెన్షన్స్ ఏమి ఉండకూడదు. టెన్షన్స్ ఏమన్నా ఉన్నాయి అంటే నేను అసలుకి స్ట్రెస్ ఫీల్ అవుతానండి. అదిగాక ఇప్పుడు నా లైఫ్లో చాలా చాలా పెద్ద స్ట్రెస్ అయితే ఉన్నాయి. సో ఇంకా నేను ఎక్కువ ఫీల్ అవ్వలేను. సో అందుకే నేను ఫ్రీ అవ్వాలి అని చెప్పి ఇలా పెట్టాను. ఎన్ని డెలివరీస్ ఉంటే అన్ని డెలివరీస్ ఏ రోజుకి ఆ రోజు వెళ్ళిపోయి పోస్ట్లో వేసేద్దాం అని నేనైతే అనుకుంటున్నానండి. సో గాయస్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మొత్తం అంతా షేర్ చేసి చెప్తాను, నా మనసులో ఉన్నదంతా కూడా చెప్తానండి. మీరు ఆ వీడియో చాలా బాగా లెంత్ వీడియో కూడా వస్తుంది, మొత్తం అంతా నిదానంగా వినండి, ఓకేనా? నిదానంగా విన్న తర్వాత కొంతమందికి ఏడుపు కూడా వస్తుందండి, చాలా మందికి వస్తుంది. అక్క ఎందుకు ఇలా ఉంటుంది, డల్గా ఎందుకు ఉంటుంది, ఇలా ఉంటుంది, సో సంథింగ్ ఇలా కొన్ని అప్పుడు మీరు రియలైజ్ అవుతారు అనమాట. ఓకేనా గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, take care.